హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై ఎనిమిదవ తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు మరియు తెలంగాణ రాష్ట్రంలోని సదాశివపేట కూకట్పల్లి మెహదీపట్నం గుడిమల్కాపూర్ అలాగే ఎల్బీ నగర్ మార్కెట్లలో ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఎనిమిది వందల పదహైదు గరిష్ట ధర పదకొండు వందల ఇరవై ఐదు మొత్తం ఎనభై ఐదు క్వింటాల ఉల్లి కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది ఇక తెలంగాణ రాష్ట్రంలోని కూకట్పల్లి వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటమ్ ఉల్లి కనిష్ట ధర రెండు వేల రెండు వందలు గరిష్ట ధర రెండు వేల రెండు వందలు మొత్తం నూట ఇరవై ఐదు క్వింటాల ఉల్లి కూకట్పల్లి మార్కెట్లో దిగుమతి అయింది సదాశివపేట మార్కెట్లో ఒక క్వింటమ్ ఉల్లి కనిష్ట ధర ఐదు వందల ఇరవై రెండు గరిష్ట ధర పద్దెనిమిది వందల నలభై మొత్తం నూట తొంభై ఏడు క్వింటాల ఉల్లి సదాశివపేట మార్కెట్లో దిగుమతి అయింది మెహదీపట్నం మార్కెట్లో ఒక క్వింటల్ ఉల్లి కనిష్ట ధర రెండు వేల రెండు వందలు గరిష్ట ధర రెండు వేల రెండు వందలు మొత్తం యాభై ఒక్క క్వింటాల ఉల్లి మెహదీపట్నం మార్కెట్లో దిగుమతి అయింది గుడిమల్కాపూర్ మార్కెట్లో ఒక క్వింటల్ ఉల్లి కనిష్ట ధర ఐదు వందలు గరిష్ట ధర రెండు వేల వంద మొత్తం రెండు వేల అరవై రెండు క్వింటాల ఉల్లి గుడిమల్కాపూర్ మార్కెట్లో దిగుమతి అయింది నగర్ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర వెయ్యి గరిష్ట ధర రెండు వేలు మొత్తం యాభై క్వింటాల ఉల్లి ఎల్బీ నగర్ మార్కెట్లో దిగుమతైంది ఇలాగే రోజువారీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో